నమస్తే, నేను మీ సతీష్. లోటస్ పాండ్కు జగన్ అర్జెంట్ మీటింగ్, ఇది ప్రస్తుతం వైసీపీ వర్గాల్లోనే సంచలనంగా మారినటువంటి చర్చ. మరి ఏమిటి అంత సంచలనంగా మారడానికి కారణం అని చూస్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందర అంటే 2019కి ముందర Jaganmohan Reddy care of address ఏమిటి అంటే లోటస్ పాండ్, హైదరాబాద్లో ఉన్నటువంటి లోటస్ పాండ్ ప్యాలెస్. అది అందరికీ తెలిసిందే. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి ఒక్క లోటస్ పాండే కాదు, బెంగళూరు, యలహంక, కలకత్తా, అలాగే సిమ్లా, మహారాష్ట్ర అంటే ముంబై, ఇలాగా 9 నగరాల్లో, 9-10 నగరాల్లో ఆయనకి 9-10 ప్యాలెస్లు ఉన్నాయి అనేటువంటిది కూడా అందరికీ తెలిసినటువంటి అంశమే. కాకపోతే ఆయన రాజకీయం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ అంటే అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఆ తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్, ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ తోటే ముడిపడి ఉంది. కాబట్టి ఆయన ఫస్ట్ అధికారంలోకి వచ్చే వరకు లోటస్ పాండ్ ప్యాలెస్లోనే ఉండేవాడు. మీ అందరికీ తెలుసు, ఆయన పాదయాత్ర చేసేటప్పుడు కూడా పాదయాత్ర టెంట్లు వేసుకుని అక్కడున్నాడు. మళ్ళీ గురువారం సాయంత్రం అయితే బయలుదేరి లోటస్ పాండ్కి వచ్చేయటం, మళ్ళీ సోమవారం పొద్దున్న ఆయన విమానం ఎక్కి హైదరాబాద్ నుంచి మళ్ళీ ఎక్కడైతే ఆ పాదయాత్ర కొనసాగుతుందో ఆ దగ్గరలో ఉన్నటువంటి విమానాశ్రయానికి వెళ్ళడం, అక్కడి నుంచి రోడ్డు మార్గం ద్వారా వెళ్ళడం. ఇది అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ఆయన కేర్ ఆఫ్ అడ్రస్ ఏమిటి అంటే ఇదే లోటస్ పాండ్ ప్యాలెస్. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఆయన తాడేపల్లి ప్యాలెస్కి పరిమితమయ్యారు. అప్పటి వరకు అధికారంలోకి రావడానికి ఏ అమ్మ చెల్లినైతే వాడుకున్నాడో, అధికారంలోకి వచ్చాక వాళ్ళెక్కడ తన అధికారంలో మరో కేంద్రం అవుతారో అనేటువంటి భయంతో చెల్లిని తల్లిని తరిమేశాడు. ఇక అప్పటి నుంచి ఆయన కేర్ ఆఫ్ అడ్రస్ ఏమిటి అంటే తాడేపల్లి ప్యాలెస్. ఇంకా ఆ తర్వాత తెలిసిందే, ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత యలహంక తాడేపల్లి, యలహంక తాడేపల్లి. కానీ జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 ఏళ్లలో లోటస్ పాండ్కి వెళ్ళిన దాఖలాలు లేవు. ఆ మధ్యలో వెళ్ళాడు ఒక్కసారి 2021లోనో 2022లోనో కేసీఆర్ గారిని పరామర్శించడానికి వచ్చినప్పుడు అనుకుంటా నాకు తెలిసి, ఆ ఒక్క సందర్భంలో మాత్రం లోటస్ పాండ్కి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు. అప్పుడు కూడా ఈ అంశం కొంత హాట్ టాపిక్గా మారింది, కొంత సంచలనంగానే చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే అధికారంలోకి వచ్చాక అమ్మ చెల్లిని ఆస్తి తగాదాల సాకు చూపించి అధికార కేంద్రం అవుతారేమో అనేటువంటి భయంతో తరిమేశాడు. కానీ ఆ తర్వాత ఆయన రాలేదు. మరి అలాంటిది ఉన్న ఫలంగా ఇప్పుడు లోటస్ పాండ్కి రావడం అంటే కారణం ఏమై ఉంటుందా అనేటువంటి కొన్ని చర్చలు జరిగినాయి. దానిపైన అనేక చర్చలు కూడా జరిగినటువంటి పరిస్థితి. అయితే ఆ సమయంలో అది కొంత హాట్ టాపిక్గా మారింది. ఇక కట్ చేస్తే ఆ కేసీఆర్ని పరామర్శించిన తర్వాత మళ్ళీ ఆయన ఆంధ్రప్రదేశ్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా ఆయనైతే రాలేదు లోటస్ పాండ్కి. కానీ ఇప్పుడు ఉన్న ఫలంగా హుటాహుటిన జగన్మోహన్ రెడ్డి బెంగళూరు యలహంక ప్యాలెస్ నుంచి హైదరాబాదులో ఉన్నటువంటి లోటస్ పాండ్కి రాబోతున్నారు అనేటువంటి ఒక సంచలనమైనటువంటి చర్చ వైసీపీ వర్గాల్లోనే జరుగుతూ ఉంది. ఆయన రావటం కూడా ఒక అర్జెంట్ మీటింగ్, ఆ పర్పస్ మీదే రాబోతున్నారు అనేటువంటిది కూడా జరుగుతున్నటువంటి ప్రచారం. మరి ఏమిటా మీటింగ్, ఎవరితోటా మీటింగ్, అంత అర్జెంటుగా మీటింగ్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏమిటి, ఆ మీటింగ్ అంటే ఈ చర్చ వెనక ఈ ప్రచారం వెనక ఉన్నటువంటి కథ ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్తే అందరికీ తెలిసిందే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని కుదిపేస్తున్నటువంటి అంశం మద్యం కుంభకోణం కేసు. ఈ కేసులో తవ్వే కొద్దీ సంచలనమైనటువంటి విషయాలు వస్తూ ఉన్నాయి. మరి సిట్ దూకుడుగా చేస్తున్నటువంటి దర్యాప్తులో కూడా అనేక కీలకమైనటువంటి వ్యక్తులు, అసలు ఎవరు ఊహించినటువంటి వ్యక్తుల అరెస్టులు అనేటువంటివి కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇక వాళ్ళని అదుపులోకి తీసుకుని, అంటే కస్టడీలోకి తీసుకుని సిట్టు చేస్తున్నటువంటి దర్యాప్తులు కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ కేసులో ప్రధానంగా గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నవాళ్ళు, అత్యంత సమీపంగా సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు ప్రధానంగా చూస్తే Mithun Reddy. మరి మిథున్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సాన్నిహిత్యం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇంకొకళ్ళు చూస్తే ధనుంజయ్ రెడ్డి, రిటైర్డ్ ఐఏఎస్, ఆయన సీఎంఓలో కార్యదర్శిగా పనిచేసినటువంటి వ్యక్తి. కృష్ణమోహన్ రెడ్డి సీఎం ఓఎస్డీగా పనిచేసినటువంటి వ్యక్తి. గోవిందప్ప బాలాజీ జగన్మోహన్ రెడ్డి భారతీ రెడ్డిలకు సంబంధించినటువంటి భారతీ సిమెంట్స్లో ఫుల్ టైం ఫైనాన్స్ డైరెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి. ఇలాంటి కీలకమైనటువంటి వ్యక్తులు అరెస్ట్ అయ్యారు. ఒక్కొక్కళ్ళు దాదాపు 60 రోజులు, 70 రోజులు, Mithun Reddy అయితే 71 రోజుల పాటు రిమాండ్లోనే ఉన్నటువంటి పరిస్థితి. అయితే వీళ్ళ నలుగురికి మాత్రం ఇటీవల బెయిళ్లు వచ్చినాయి. ఆ బెయిళ్లు వచ్చినటువంటి అంశం ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి అదొక మింగుడు పడని అంశంలాగా, ఆయనకి నిద్ర పట్టనీయకుండా, కంటి మీద కునుకు కూడా పడనీయనటువంటి ఒక అంశంలాగా, కంట్లో నలకలాగా తయారైంది. కారణం ఏమిటి అంటే వీళ్ళందరి అరెస్టుల కంటే కొద్ది రోజుల ముందే వీళ్ళని సిట్ అధికారులు కస్టడీలోకి తీసుకుని విచారణ జరిపారు. ఆ విచారణ జరిపిన కొద్ది రోజులకే వీళ్ళకి బెయిళ్లు మంజూరు అవుతూ వచ్చినాయి. ముందుగా చూస్తే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ వీళ్ళని సిట్ అధికారులు దర్యాప్తులు చేయటం, ఒకళ్ళని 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 ముగ్గురిని కూడా విడివిడిగా దర్యాప్తు చేయటం, మరి వాళ్ళు చెప్పినటువంటి సమాధానాల్ని ఆ పాయింట్లను తీసుకొచ్చి ఇక్కడ ఈయన చెప్పినటువంటి క్వశ్చన్ ఈ సమాధానాలు తీసుకెళ్ళి ఇంకో దగ్గర, వాళ్ళు చెప్పింది ఇంకో దగ్గర, ఈ రకంగా ముగ్గురిని మార్చి మార్చి ప్రశ్నలు అడగటం, మరి వాళ్ళని చేసినటువంటి ఆ విచారణలో కీలక సమాచారం బయటకు లాగారు. ఈ రోజున కీలక సమాచారాన్ని సిట్ అధికారులు కస్టడీలోకి తీసుకుని విచారణ చేసినటువంటి క్రమంలో వాళ్ళ నుండి రాబట్టారు అనేటువంటి కొంత ప్రచారం కూడా బయటకు వచ్చింది, ఆ వార్తల్లోకి వచ్చినటువంటి పరిస్థితి, ఆ సమాచారం కూడా. ఈ నేపథ్యంలోనే వాళ్ళకి ఆ కస్టడీ విచారణ అయిన కొద్ది రోజులకే బెయిల్ రావడంతో ఆహా ఇది నిజమేనా, ఎందుకు అంటే సహజంగానే ఎవరైనా కూడా కావాల్సినటువంటి సమాచారం ఇచ్చేయడంతో పాటు వాళ్ళు అప్రూవర్గా మారుతామని ఒప్పుకుంటే అధికారులు వాళ్ళకి బెయిల్ ఇచ్చేటువంటి సమయంలో అభ్యంతరాలు చెప్పరు. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో కూడా ఇదే మనం చూడొచ్చు. ఉదాహరణకు చూడాలంటే దస్తగిరి కూడా తాను అప్రూవర్గా మారిన తర్వాత ఆయనకి బెయిల్ ఇవ్వడంలో ఎక్కడ అభ్యంతరాలు చెప్పలేదు సిబిఐ కూడా. అతను ఇప్పుడు ప్రస్తుతం బెయిల్ పైన ఉన్నాడు, అలాగే అప్రూవర్గా మారి ఉన్నాడు కాబట్టి. అదే రకంగా ఇప్పుడు వీళ్ళ ముగ్గురు కూడా కీలకమైనటువంటి సమాచారం చెప్పేశారా? ఎందుకంటే ఇదే కేసులో చూస్తే వాసుదేవరెడ్డి బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయన్ని అసలు తీసుకొచ్చి ఎక్కడో కేంద్ర సర్వీసుల్లో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి మరి ఇక్కడ రాష్ట్రంలో బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఒక ఐఏఎస్ అధికారి ఉండాల్సిన చోట ఆయన్ని నియమించినటువంటి వ్యక్తి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అలాగే సాయి ప్రసాద్, వాసుదేవరెడ్డి తర్వాత ఆ స్థాయి కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఈ మద్యం కుంభకోణంలో. మరి వీళ్ళిద్దరే మొదట అప్రూవర్లుగా మారి వీళ్ళు వాంగ్మూలం ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ వాంగ్మూలం ఆధారంగానే సిట్ అధికారులు చేస్తున్నటువంటి దర్యాప్తులో కేసిరెడ్డి రాజు, సజ్జల శ్రీధర్ రెడ్డి, పైలా దిలీప్, నవీను, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన స్నేహితుడు వెంకటేష్ నాయుడు, ఆయన పిఏ, ఆయన డ్రైవర్ Mithun Reddy, ఈ రకంగా మొత్తం 11-12 మంది అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా, వీళ్ళందరి పాత్ర బయటకు రావడానికి అసలు ఎక్కడ తీగలాగారు? వాసుదేవరెడ్డి, సాయి ప్రసాద్ వాళ్ళిద్దరూ అప్రూవర్లుగా మారారు కాబట్టి ఇప్పటి వరకు వాళ్ళ అరెస్ట్ అనేటువంటిది జరగలేదు. ఇక ఆ తర్వాత ఈ కేసులో మరి ఒక్కొక్కళ్ళని కేసిరెడ్డి రాజును అరెస్ట్ చేసి ఆయన్ని కస్టడీలోకి తీసుకుని ఆయన్ని విచారించటం, ఆ తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డి, ఆ తర్వాత మిగతా వాళ్ళు గోవిందప్ప బాలాజీ, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, ఆ తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిగతా వాళ్ళు Mithun Reddy, వీళ్ళందరినీ కూడా ఒక్కొక్కళ్ళని కస్టడీలోకి తీసుకుని విచారణ చేసిన తర్వాత మిగతా వాళ్ళందరి పాత్ర కూడా గుర్తించడం, ఎస్టాబ్లిష్ చేయడం, అరెస్ట్ చేయడం, ఈ పరిణామాలు జరుగుతూ వచ్చినాయి. మరి ఈ క్రమంలోనే వీళ్ళ ముగ్గురు ఏదైతే కనుక గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, వీళ్ళ ముగ్గురు కస్టడీ ముగిసిన తర్వాత వాళ్ళకి బెయిల్ వచ్చింది. ఇక Mithun Reddy ఆయన కస్టడీ కూడా దాదాపు 60 రోజుల పాటు ఏమో ఆయన కస్టడీలోకి కూడా తీసుకోలేదు. 60 రోజుల తర్వాత కస్టడీలోకి తీసుకున్నారు. కస్టడీలోకి తీసుకుని విచారణ జరిపి విచారణ పూర్తయిందో లేదో ఇట్టే ఆయనకు కూడా బెయిల్ వచ్చింది. ఇక ఈ పరిణామాలన్నిటితోటి జగన్మోహన్ రెడ్డికి కూడా ఏదైతే కనుక ఒక భయం పట్టుకుంది, వీళ్ళు ఏమైనా చెప్పేశారా అనేటువంటిది ఈ అంశం జగన్మోహన్ రెడ్డిని ఒక భయంలా వెంటాడుతూ ఉంది. మరి ఈ క్రమంలోనే వీళ్లతోటే జగన్మోహన్ రెడ్డి ఒక అత్యవసర భేటీ కావాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చారు. వాస్తవానికి Mithun Reddy బెయిల్పై విడుదలై బయటకు వచ్చిన తర్వాత ఆయన్ని అందరూ అనుకున్నది ఏమిటంటే రాజమండ్రి నుంచి ఆయన రేణిగుంట వెళ్ళి అక్కడి నుంచి రాజంపేట వెళ్ళిపోతారేమో అనుకున్నారు. లేదు లేదు, ఆయనేమో రాజమండ్రి నుంచి హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ నుంచి నేరుగా తిరుపతి వెళ్ళారు. తిరుపతి వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి అక్కడి నుంచి ఆయన రాజంపేట వెళ్ళినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. వాస్తవానికి ఈలోపే కొన్ని ప్రచారాలు కూడా జరిగినాయి. ఏదైతే గనక Mithun Reddy మరి రాజమండ్రి నుంచి రేణిగుంట వెళ్లకుండా రాజమండ్రి నుంచి హైదరాబాద్ రావడం అంటే జగన్మోహన్ రెడ్డి నుంచి పిలుపు వచ్చింది బెంగళూరుకి రమ్మని చెప్పి ఆయన అక్కడ యలహంక ప్యాలెస్లో ఉంటా ఉన్నాడు. ఏదైతే ఇప్పుడు ఆయన తాడేపల్లి ప్యాలెస్కి వస్తే మరి దేవీ నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. ఈ దేవీ నవరాత్రులు కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక కాళరాత్రులుగా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆయన తాడేపల్లి ప్యాలెస్కి వస్తే ఇక్కడే ఉన్నావు కదా, అసెంబ్లీకి కూడా వెళ్ళలేదు కదా, పని పాట లేకుండా ఇంట్లోనే ఉన్నావు కదా, మాట్లాడితే హిందూ ధర్మం హిందూ ధర్మం అని మాట్లాడతావు, మరి కనకదుర్గమ్మ వారి గుడికి వెళ్ళొచ్చు కదా, మాజీ ముఖ్యమంత్రివే కదా, ప్రస్తుత ఎమ్మెల్యేవే కదా, మరి ఎందుకు గుడికి వెళ్ళలేదు అని చెప్పి ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారు, మళ్ళీ ఇక్కడ కూడా అబాస్పాలు అయిపోవాల్సి వస్తుంది అని చెప్పి ఆయన యలహంక ప్యాలెస్కే పరిమితం అయిపోయారు. అయితే మిథున్ రెడ్డిని కూడా అక్కడికి ఈయన పిలిపించుకుంటున్నారేమో అనేటువంటి కొన్ని ప్రచారాలు కూడా జరిగినాయి. కానీ అలా ఏం లేదు అనేటువంటిది ఈ రోజున Mithun Reddy గారి పర్యటనతోటి స్పష్టమైంది. ఎందుకంటే ఆయన తిరుపతి వెళ్ళి తిరుపతి నుంచి రాజంపేట వెళ్ళిపోయినట్లున్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఆయన ఇప్పుడు వీళ్ళందరితో కూడా భేటీ అవ్వాలి. భేటీకి కారణం కూడా ఏమిటి అంటే ఈ కేసులో ఎవరెవరిని కస్టడీలోకి తీసుకున్నప్పుడు ఏం చెప్పారు అనేటువంటి అంశాన్ని చర్చించాలి, వాళ్ళ దగ్గర నుంచి సమాచారం రాబట్టాలి అనేటువంటి ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అయితే ఈ భేటీ అనేటువంటిది బహిరంగంగా జరగకూడదు, ఎవరికి కూడా దీనికి సంబంధించి ఏ రకమైనటువంటి అధికారిక ప్రకటనలు లేకుండా ఇది ఒక గోప్యంగా జరగాల్సినటువంటి మీటింగ్ సమావేశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నాడు. దానికి అనువైనటువంటి ప్లేస్ ఏమిటి అంటే ఎవరు ఊహించరు జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్ వస్తున్నాడు అంటే. అందుకని చెప్పి ఆయన ఏదైతే ఇప్పుడు యూరప్ టూర్ వెళ్ళడానికి సిబిఐ కోర్టు కూడా ఆయనకు పర్మిషన్ ఇచ్చింది. ఈ రోజు నుంచి ఈ నెల 30వ తారీఖు 31వ తారీఖు లోపు 15 రోజులు వెళ్ళి రావచ్చు అని. మరి అందులో భాగంగానే ఆయన 2వ తారీఖును కానీ 3వ తారీఖును కానీ ఆయన యూరప్ బయలుదేరడానికి ఇప్పటికే ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నారు. ఆయన అటు బయలుదేరే ముందే లోటస్ పాండ్లో వీళ్లతోటి భేటీ అయ్యి వీళ్ళ నుంచి సమాచారం తీసుకోవాలి, ఎవరెవరిని కస్టడీలో ఏం అడిగారు ఏం చెప్పారు అనేటువంటిదంతా కూడా వివరాలు సేకరించేందుకే జగన్మోహన్ రెడ్డి ఆ సమాచారం కోసమే వీళ్ళతోటి ఒక మీటింగ్ పెట్టుకోవడానికి సిద్ధమయ్యారు. అందులో భాగంగానే ఆయన బెంగళూరు నుంచి నేరుగా హైదరాబాద్ వచ్చి, ఎందుకంటే హైదరాబాద్ నుంచి ఆయన లండన్ వెళ్ళిపోతారు, ఆ వెళ్లే ముందు వీళ్ళందరితోటి భేటీ అవ్వాలనుకున్నారు కాబట్టి ఆయన ఈ రోజున ఏదైతే కనుక యలహంక ప్యాలెస్ వదిలి లోటస్ పాండ్ ప్యాలెస్కి మళ్ళీ ఇంతకాలం తర్వాత రాబోతా ఉన్నారు అనేటువంటి ఒక చర్చ కూడా వైసీపీ వర్గాల్లోనే సంచలనంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి గారి లోటస్ పాండ్ పర్యటన పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.